Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఈ రోజు అయితే ఏకలింగం ఇక పల్లవి గురించి గుండె పగిలే నిజాన్ని పల్లవి ఫ్యామిలీ ముందు చెప్పబోతున్నాడు. ఇక పల్లవి గురించి తెలుసుకున్న కమల్ అయితే ఇక పల్లవినైతే బయటికి గెంటేయబోతున్నాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక అవనినైతే ఒక ఆట ఆడుకోవాలని పల్లవి ఇక అవనికి అన్ని వంటకాలు చేయమని చెప్పడంతో ఇక అవని అయితే ఇక అనుకున్న పల్లవి అన్నీ ఇక చేస్తూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక శ్రేయ కూడా పల్లవే ఇక అక్కని ఇన్ని చేయమంటుంది, నేనెందుకు చేయమనకూడదు అని ఇక శ్రేయ కూడా ఇక అక్కతో నేను కూడా పనులు చేయించుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రేయ కూడా ఇక తనకి కావాలని కాఫీ తీసుకురమ్మని చెప్తుంది. అప్పుడు సరే శ్రేయ అని ఇక అలా వంటకాలు చేస్తూ వాళ్ళకి ఇక సేవలు చేస్తూ ఉంటుంది అవని అయితే. ఇక అప్పుడే ఇక శ్రేయనైతే ఎత్తుకొని వస్తూ ఉంటాడు శ్రీకర్. అప్పుడే శ్రీకర్ని చూసి శ్రీకర్ ఏమైంది శ్రేయకి అని ఇక అంటూ ఉంటుంది. ఏమీ కాలేదు వదిన, కానీ శ్రేయకి కాళ్ళు వాపులుగా ఉన్నాయి, అందుకనే తనని ఎత్తుకొని వచ్చాను అని ఇక శ్రీకర్ చెప్పడంతో అప్పుడే ఇక అవని ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే శ్రేయ ఇప్పుడు నడవలేకపోతుంది, శ్రేయని జాగ్రత్తగా చూసుకోవాలి అని అవని కూడా శ్రీకర్కి చెప్తుంది. అప్పుడే ఇక అది విన్న మీనాక్షి ఒక్కసారి షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక ఏంటమ్మా ఇంకా వంటకాలు ఎవరికి అని అనగానే పల్లవికమ్మ, పల్లవి ఇక ఏవి తినబుద్ధి కావడం లేదంటుంది కదా, ఇక అందుకే తను అనుకున్నది చేస్తున్నాను అని ఇక చెప్పగానే అమ్మ నాకు పల్లవి గురించి ఒకటి డౌట్ ఉంది అని ఇక అనగానే ఒక్కసారి షాక్ అయిపోతుంది అవని అయితే. ఏంటమ్మా అది అని అనగానే అవునమ్మా అసలు పల్లవికి ఇక కడుపుతో ఉన్న అమ్మాయికి ఉండే లక్షణాలు ఒకటి కూడా లేవు. శ్రేయ ఇక తను ప్రెగ్నెన్సీ అన్నప్పటి నుంచి వామిటింగ్లు చేసుకుంటూనే ఉంటుంది, కానీ పల్లవి మాత్రం ఏదీ లేదు. పల్లవి తను అనుకున్నదల్లా తింటూనే ఉంది, ఇక తను బాగానే తింటుంది, తను వామిటింగ్ అయితే చేసుకోవడం లేదు. ఇక ఇంతవరకు తన కాళ్ళవాపులు కానీ అసలు ప్రెగ్నెంట్లో ఉండే లక్షణాలు ఒకటి కూడా కనిపించడం లేదు. నాకైతే పల్లవి ప్రెగ్నెంట్ అనేది ఇక ఒక నాటకంలా అనిపిస్తుందమ్మా అని ఇక మీనాక్షి చెప్పగానే ఇక అవని కూడా అవునమ్మా నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే డౌట్ వస్తుంది, అయినా పల్లవి కావాలని ఇదంతా చేస్తుందా అంటే మామయ్య గారి ఆస్తి కోసం పిల్లలు కావాలని, పిల్లల పేరిట ఆస్తిని చేయిస్తానని అనడంతో ఇదంతా ఇక కావాలనే పల్లవి ఇక ఒక ప్రెగ్నెంట్ నాటకం ఆడుతుందా అని ఇక అనుకుంటూ ఉంటుంది. అవునమ్మా, నాకు కూడా అదే డౌట్ ఉంది, ఖచ్చితంగా పల్లవి ప్రెగ్నెంట్ కాదు, కానీ తను నాటకం ఆడుతుంది, ఇక నీతో పనులు ఈ విధంగా చేయించుకుంటుంది అని ఇక అంటూ ఉంటుంది. సరే అమ్మా, ఈ పల్లవి అసలు ప్రెగ్నెంటా కాదా అనేది అందరి ముందు నేనే తేల్చుతాను, ఇక పల్లవి అసలు ప్రెగ్నెంటా కాదా అని తెలుసుకునేలా చేస్తాను అని ఇక అంటూ ఉంటుంది. ఇక అవని అయితే సరే అమ్మా జాగ్రత్త ఆ పల్లవితో, ఇక ఆ పల్లవి మామూలుది కాదు అని ఇక అంటూ ఉంటుంది. సరే అమ్మా, నాకు కూడా తెలుసు కదా వాళ్ళ నాన్న గురించి ఇక తన గురించి అని ఇక అవని అంటూ ఉంటుంది. ఎలాగైనా పల్లవి నిజస్వరూపం తెలుసుకోవాలి, అసలు పల్లవి ప్రెగ్నెంటా కాదా అన్న నిజమైతే తెలుసుకుంటాను, ఆ తర్వాత తనకి తగిన విధంగా బుద్ధి చెప్తాను అందరి ముందు అని ఇక అంటూ ఉంటుంది. ఇక పల్లవి అవని అయితే పల్లవి గురించి ఇక మీనాక్షితో ఇక అప్పుడే ఇక అవని పల్లవి అనుకున్న వంటకాలు అయితే తీసుకువెళ్ళి ఇక పల్లవికి ఇస్తుంది. అప్పుడే ఇక పల్లవి ఇక పల్లవిని చూసి శ్రేయని చూసి శ్రేయ కాళ్ళు నొక్కడంతో ఇక శ్రీకర్ అయితే అప్పుడే ఇక పల్లవిని చూసి, అవును కమల్, నువ్వు ఒక్కసారి కూడా ఇక పల్లవికి హాస్పిటల్ కూడా తీసుకువెళ్ళలేవు, అయినా హాస్పిటల్కి తీసుకువెళ్ళలేవు, పల్లవికి ఏదైనా ఇక స్కానింగ్ లాంటివి ఏవైనా ఉంటాయి కదా, నువ్వు ఇంతవరకు పల్లవిని హాస్పిటల్కి తీసుకువెళ్ళలే కదా కమల్, అలాంటిది శ్రీకర్ 2 సార్లు తీసుకువెళ్ళి వచ్చాడు అని ఇక అవని చెప్పగానే అప్పుడే కమల్ ఇక పల్లవి అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇప్పుడు హాస్పిటల్కా అని ఇక అనుకుంటూ ఉంటుంది. అవును వదినా, నువ్వు చెప్పినప్పుడే నాకు గుర్తుకు వచ్చింది, కానీ నేను ఇంతవరకు పల్లవిని ఒక్కసారి కూడా హాస్పిటల్కి తీసుకువెళ్ళలేదు, చాలా thanks వదినా నువ్వు గుర్తుకు చేసినందుకు, ఈరోజే వెంటనే పల్లవిని తీసుకొని హాస్పిటల్కి వెళ్తాను అని ఇక అంటూ ఉంటాడు. ఇక కమల్ అయితే అప్పుడే ఇక అవని కూడా ఇక వెంటనే నువ్వు పల్లవిని హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిపించి ఇక తనకి తగిన ఇక ఏవేవి డాక్టర్ గారు ఏవేవి జాగ్రత్తలు తీసుకుంటారో అవి మాత్రమే తీసుకోవాలి, ఏ ఫుడ్ తినమంటారో అది మాత్రమే తినాలి అని ఇక అప్పటి వరకు పల్లవికి ఇష్టం వచ్చినట్లు తినకూడదు అని ఇక అవని చెప్పగానే
ఈరోజే తనని హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని ఇక అంటూ ఉంటుండు. ఇక కమల్ అయితే ఇక సరే అని ఆ రోజు ఇక అవని అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ మనం అనుకున్నట్లే ఇక ఈరోజు ఈ పల్లవి బండారం బయట పెడతాము, అసలు పల్లవి ప్రెగ్నెంట్ నాటకమా అసలు నిజమా అనేది ఈరోజు తెలిసిపోతుంది అని ఇక అంటూ ఉంటుంది. అవని అయితే మీనాక్షితో ఇక ఉదయాన్నే ఎలాగైనా నన్ను ఇక హాస్పిటల్కి తీసుకువెళ్తాడు, ఇక డాక్టర్లు నేను ప్రెగ్నెంట్ కాదన్న నిజం ఇంట్లో వాళ్ళందరికీ తెలిసేలా చేస్తారు, లేదు అలా జరగకూడదు, ఇక నన్ను ఈ ఇంట్లో వాళ్ళు అందరూ చీకొడతారు, ఇక కమల్ మాత్రం నన్ను నా నిజ స్వరూపం తెలుసుకున్నాక నన్ను బయటికి గెంటేస్తాడు అని ఇక పల్లవి అయితే అనుకుంటుంది. ఇంకా వెంటనే పల్లవి అయితే ఎలాగైనా ఇక డాక్టర్ గారిని కలిసి నేను చెప్పినట్లుగా ఇక చెప్పమని చెప్పాలి, తనకి ఎంత డబ్బైనా ఇస్తాను అని ఇక అనుకుంటూ పల్లవి అయితే తన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేస్తుంది. వెంటనే నువ్వు నేను చెప్పిన చోటుకి రమ్మని. అప్పుడే ఇక పల్లవి చెప్పినట్లుగా ఆ డాక్టర్ అయితే ఇక రాత్రిపూట ఇక పల్లవి చెప్పిన చోటుకైతే వస్తుంది. అప్పుడే ఇక పల్లవి అయితే ఇక ఆ డాక్టర్తో నేను చెప్పినట్లుగా నువ్వు చేయాలి, నీకు ఎంత డబ్బైనా ఇస్తాను అని ఇక పల్లవి డాక్టర్తో అంటూ ఉంటుంది. ఇక పల్లవి ఆ డాక్టర్తో మాట్లాడుతూ ఉండగా అప్పుడే ఇక ఏకలింగం కూడా తన ఊళ్ళో ఇక ఆ ఏకలింగం ఇక ఆ రోజు నగలు తీసింది పల్లవి అని ఇక చెప్పేస్తాను అని అనడంతో ఇక పల్లవి ఇక నా గురించి బయట పెడితే నిన్ను బ్రతకనివ్వను అని పల్లవి అయితే ఒక రౌడీలను పెట్టి ఇక ఏకలింగం నీ గురించి మీ ఫ్యామిలీకి చెప్తాను, ఈరోజు ఊరు మొత్తం ముందల నన్ను అవమానపరిచావు ఆ అవని ద్వారా, ఇదంతా నీ వల్లే, ఎలాగైనా నీ గురించి మీ కుటుంబానికి చెప్తాను అని ఇక ఏకలింగం చెప్పడంతో అప్పుడే ఇక పల్లవి అయితే ఈ ఏకలింగం నా గురించి బయటపెడతాడు, తనతో చేతులు కలిపి ఆస్తి కోసం నేను ప్లాన్లు వేశానని తను తెలుసుకుంటాడు, లేకపోతే ఇప్పుడు తన్ని వదిలిపెట్టకూడదు అని ఇక పల్లవి అయితే ఇక ఏకలింగాన్ని రౌడీలను పెట్టించి ఇక కిడ్నాప్ అయితే చేయిస్తుంది. అప్పుడే ఇక ఏకలింగం ఎవరా మీరు, నన్నెందుకు కిడ్నాప్ చేశారు, నేను ఎవరో తెలుసు కదా, నేను ఈ ఊరి సర్పంచిని అని ఇక ఏకలింగం అంటూ ఉంటాడు. నువ్వు సర్పంచివైనా ఇక మా మేడం నాకు డబ్బులు ఇచ్చింది, నిన్ను కిడ్నాప్ చేయమన్నది అని ఇక అనగానే అప్పుడే మీ మేడం ఎవరు అని ఇక ఏకలింగం అనగానే మా మేడం పల్లవి గారు అని చెప్పగానే ఏకలింగం ఒక్కసారే షాక్ అయిపోతాడు. అంటే ఆ పల్లవి మామూలుది కాదు, నన్నే ఇక కిడ్నాప్ చేయిస్తుందా, ఇక తన గురించి తన కుటుంబానికి ఎక్కడ నిజాన్ని చెప్తాను అని నన్ను కిడ్నాప్ చేయిస్తుందా, ఇక ఇలాంటిది నా ఇక్కడ ఇక ఇలాంటి దాన్ని వదిలిపెట్టకూడదు, ఈరోజు నన్ను ఈ కిడ్నాప్ చేయిస్తుందా, అసలు నా పరువు పోవడానికి కారణం ఆ పల్లవే, ఆ పల్లవి వల్ల ఈరోజు నేను తలెత్తుకోకుండా అయ్యాను, ఈ ఊళ్ళో ఇక ఆ పల్లవి వాళ్ళ కుటుంబంలో అందరి ముందు నేను అవమానపడ్డాను, అంతా చేసింది ఆ పల్లవి, ఎలాగైనా వీళ్ళ నుండి తప్పించుకొని వెళ్ళి ఇక ఆ రాజేంద్ర ప్రసాద్ ఫ్యామిలీకి ఈ పల్లవి నిజస్వరూపాన్ని బయట పెట్టాలి అని ఇక ఏకలింగం అయితే అనుకుంటూ ఉంటాడు కదా. ఇక ఎలాగైనా ఈ రౌడీల నుంచి నేను తప్పించుకు వెళ్ళాలి, ఈ పల్లవి నిజస్వరూపం అవని వాళ్ళకి తెలిసేలా చేయాలి అని ఇక ఏకలింగం అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఏకలింగం ఎలా వెళ్ళాలి, ఈ రౌడీల నుంచి ఎలా తప్పించుకోవాలి అని ఇక ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక రౌడీలు ఇక బయటికి వెళ్ళి భోజనం చేసేద్దాం పదండిరా అని ఇక అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళు బయటికి వెళ్ళడం బాగా గమనిస్తాడు ఏకలింగం అయితే. అప్పుడే ఇక ఏకలింగం ఇప్పుడు ఈ సమయానికి ఎవరూ లేరు, ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, ఎలాగైనా ఈ పల్లవి నిజస్వరూపం తన తండ్రి నిజస్వరూపం ఇక రాజేంద్ర ప్రసాద్ ఫ్యామిలీకి తెలిసేలా చేయాలి అని ఇక ఏకలింగం అయితే ఇక అక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక పక్కనే ఒక షాక్ కనిపించడంతో దాంతో తన తాళ్ళని తెంచేసి ఇక ఏకలింగం అక్కడి నుంచి తప్పించుకుంటాడు. అప్పుడే ఇక రౌడీలు అక్కడికి వచ్చి చూసేసరికి ఏకలింగం కనిపించకపోవడంతో ఇదేంటి వీడు ఎక్కడికి వెళ్ళాడు, మనం భోజనం చేసి వచ్చేసరికి ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఈ విషయం మేడానికి చెప్పాలి అని ఇక రౌడీలైతే వెంటనే ఇక ఆ విషయం పల్లవికి ఫోన్ చేసి చెప్తారు. అప్పుడే పల్లవి ఏంట్రా ఏం జరిగింది అని అనగానే ఏకలింగం ఇక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళాడు మేడం అని అనగానే ఇప్పుడు వాడు ఇక్కడికి వస్తే ఖచ్చితంగా నా గురించి బయట పెడతాడు, నా నిజ స్వరూపాన్ని ఇంట్లో అందరికీ తెలిసేలా చేస్తాడు, నేను ఇప్పుడు ఏం చేయాలి అని ఇక పల్లవి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఛీ, వీళ్ళకు ఇక ఈ పని అప్పగించడమే తప్పు, ఇప్పుడు ఈ ఏకలింగం నా మీద కోపంతో నా కుటుంబానికి నా గురించి నిజాన్ని చెప్పేస్తాడు అని ఇక అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇక ఏకలింగం మాత్రం ఇక ఈ పల్లవి అంతు చూస్తాను, ఈ పల్లవి వల్ల ఈరోజు ఊళ్ళో పరువు, అటు ఇక అవని వాళ్ళ ఫ్యామిలీలో నేను తప్పు చేసిన వల్ల నిలబడవలసి వచ్చింది. ఆ పల్లవి మాటలు విని ఎలాగైనా ఆ కుటుంబానికి నిజాన్ని తెలియజేయాలి అని ఇక ఏకలింగం అనుకుంటూ ఉంటాడు. ఏకలింగం ఇంటికి రాగానే కోటిలింగం అనయ్య నువ్వు అని ఇంకా ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావన్నయ్య అని అంటూ ఉంటారు. నేను చేసిన తప్పుకి శిక్ష అనుభవించాను రా, అందుకే మీకు కనిపించకుండా వెళ్ళాను అని అనగానే ఏంటన్నయ్య ఏం జరిగింది అసలు, నువ్వు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావన్నయ్య, అయినా ఈ దెబ్బలేంటన్నయ్య అని కోటిలింగం ఏకలింగాన్ని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఏకలింగంతో అంటూ ఉండగా అప్పుడే అవునరా నేను నిజంగానే నువ్వు చెప్పినట్లు అవని వాళ్ళ ఫ్యామిలీ ఎంత మంచిదో నాకు తెలుసు, ఇక అవని గారు ఎంత మంచి వాళ్ళో తెలుసు, ఇక ఈరోజు నిజాన్ని తెలుసుకున్నాను రా, అవనిని చాలా బాధ పెట్టాను, అవని ఇక నా విషయంలో ఇక ఈ విధంగా చేసిందని తనని బాధ పెట్టాను, కానీ ఇదంతా ఇక ఆ పల్లవి వల్లే ఇదంతా చేశాను రా. వాళ్ళ ఇంట్లో ఒక పల్లవి అనే అమ్మాయి ఉంది, తను మాత్రం ఆ కుటుంబానికి వ్యతిరేకంగా ఉంటుంది, తను ఆస్తి కోసమే ఆ ఇంట్లో ఉంటుంది, ఎలాగైనా ఆ ఆస్తి మొత్తం తన సొంతం చేసుకోవాలని చూస్తుంది, నాతో చేతులు కలిపి ఇదంతా నాతో చేయించింది. అసలు అవని వాళ్ళ మీద పగ తీర్చుకోవడానికి కారణం ఆ పల్లవే. ఇక ఆ రోజు గుడిలో నగలు కూడా తీసింది తనే, ఇక ఆ నింద నాపై వేసింది. ఈ నిజాన్ని వాళ్ళ చెప్తానంటే నన్ను ఇన్ని రోజులు కనిపించకుండా రౌడీలతో కిడ్నాప్ చేయించింది అని ఇక ఏకలింగం కోటిలింగానికి చెప్తాడు. అప్పుడే ఇక కోటిలింగం అనయ్య ఇక తన గురించి మనం ఇప్పుడే వాళ్ళ గురించి ఇక బయట పెడదాం, ఇక అలాంటి వాళ్ళు ఆ కుటుంబంలో ఉన్నారని వాళ్ళు తెలుసుకోవాలి, ఎలాగైనా అవని మేడం ఇక జాగ్రత్తగా ఉండాలి, అవని మేడం ఎలాగైనా ఈ పల్లవి గురించి తెలుసుకోవాలి అని ఇక కోటిలింగం అంటూ ఉంటాడు. అవునరా నేను కూడా అదే చూస్తున్నాను, అయినా వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడుంటుందో వాళ్ళు ఎక్కడుంటారో నాకు తెలియదు కదరా అని ఇక కోటిలింగంతో ఏకలింగం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నాకు తెలుసానయ్య, ఈ మధ్య నేను ఆరాధ్య కోసం హైదరాబాద్కి వెళ్ళొచ్చాను, అక్కడ మేడం నాకు లొకేషన్ పంపారు, అక్కడికి వెళ్ళదాం పద అన్నయ్య అని ఇక కోటిలింగం అయితే ఏకలింగాన్ని తీసుకొని రాజేంద్ర ప్రసాద్ ఇంటికి ఆ రాత్రిపూట వస్తూ ఉంటారు. అప్పుడే ఇక పల్లవి అయితే ఇక డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది కదా. ఆ తర్వాత ఇక నేను డబ్బు ఎంతైనా ఇస్తాను, కానీ నేను ప్రెగ్నెంట్ అన్న నిజాన్ని మాత్రం అబద్ధ ప్రెగ్నెంట్ కాదని నిజాన్ని మాత్రం వాళ్ళకి తెలియచేయకూడదు, నేను ప్రెగ్నెంట్ అనే మీరు నువ్వు వాళ్ళందరికీ చెప్పాలి, ఇక ఎంత డబ్బైనా ఇస్తాను అని ఇక డాక్టర్తో ఇక మాట్లాడుతూ డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అది చూసిన కోటిలింగం ఏకలింగం ఒక్కసారి షాక్ అయిపోతారు. అంటే ఈ పల్లవి ఇంట్లో కూడా అందరినీ మోసం చేస్తుందా, తను డబ్బు కోసం ఇక ప్రెగ్నెంట్ అని నాటకం ఆడుతుందా, ఇక ఈ నిజాన్ని కూడా వాళ్ళకి తెలియజేయాలి అని ఇక అనుకుంటూ ఉంటారు ఏకలింగం కోటిలింగం అయితే. అన్నయ్య ఈ పల్లవి మాట మార్చేస్తుంది, ఎలాగైనా తనని సాక్ష్యాలతో బయట వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నిరూపించాలి, నువ్వు వీడియో తీయనయ్యా అని ఇక అంటూ ఉంటాడు కోటిలింగం అయితే. అప్పుడే ఏకలింగం పల్లవి డాక్టర్తో మాట్లాడడం, డబ్బులు ఇవ్వడం అదంతా వీడియో తీస్తాడు. వెంటనే ఇక ఆ వీడియో తీసి ఇక కోటిలింగం ఏకలింగం ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంట్లోకైతే వస్తారు. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ ఇక అవని ఇక అక్కడున్న అక్షయ్, శ్రీకర్, కమల్ అందరూ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక పల్లవి షాక్ అయిపోతుంది, ఇదేంటి వీడు ఇక్కడికి వచ్చాడు అంటే నా గురించి అంతా బయట పెడతాడు, ఇప్పుడు నేనేం చేయాలి అని పల్లవి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఏంట్రా మళ్ళీ వచ్చావు, మా మీద ఇంకా ఇంకా కోపం పెరుగుతూనే ఉందా నీకు అని ఇక నీకు తగిన విధంగా బుద్ధి చెప్పాం కదా, ఇంకా బుద్ధి రాలేదా అని ఇక అక్షయ్ అంటూ ఉంటాడు. లేదు సార్, నేను తప్పు చేశాను, మీకు క్షమాపణలు చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని ఇక అంటూ ఉంటాడు ఏకలింగం అయితే. అప్పుడే ఇక ఏంటి క్షమాపణ చెప్పడానికా అని అనగానే అవునండి, తనను చూస్తుంటే పశ్చాత్తాపం పొందినట్లుంది, తను మాట్లాడనివ్వండి అని అవని అనగానే అవును మేడం, మీకు నిజం చెప్పడానికే వచ్చాను, నేను నన్ను క్షమించండి, ముందుగా మిమ్మల్ని బాధ పెట్టాను ఊళ్ళో, ఇక నన్ను క్షమించండి, మీ గురించి మీ గొప్పతనం గురించి తెలుసుకున్నాను, ఇక మీకు ఒక నిజాన్ని చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని అనగానే అప్పుడే ఇంట్లో వాళ్ళంతా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటా నిజం అని అనగానే రాజేంద్ర ప్రసాద్ అనగానే అప్పుడే ఇక ఏకలింగం అయితే అవును సార్, ఆ రోజు నగలు తీసింది గుడిలో నేను కాదు మీ ఇంట్లో వ్యక్తే అని అనగానే ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఏంటి మా ఇంట్లో వ్యక్తి నగలు తీయడం ఏంటి అని అనగానే అవును సార్, మీ ఇంట్లో నగలు ఆ రోజు గుడిలో నగలు తీసింది మీ ఇంట్లో వ్యక్తే, తను ఎవరో కాదు పల్లవి అని చెప్పగానే ఒక్కసారి షాక్ అయిపోతారు. అప్పుడే కమల్ ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నా భార్య నగలు తీయడం ఏంటి అని అనగానే అవును తనే నగలు తీసింది, ఆ రోజు ఆ నగలు తీసి ఆ నింద నాపై వేసింది, ఇక ఆ నిజాన్ని నేను మోసాను ఆ నిందని, ఇక నేను మీకు నిజం చెప్తానంటే నన్ను ఇన్ని రోజులు ఆ పల్లవి కిడ్నాప్ చేయించింది అని చెప్పగానే ఇక ఒక్కసారి షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళంతా. అప్పుడే పల్లవి ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నా గురించి అబద్ధం చెప్తావా, ఇంకా నీకు బుద్ధి రాలేదా అని పల్లవి నటిస్తూ ఉంటుంది. ఏంటి మేడం ఇంకా మీరు నమ్మిస్తున్నారా, ఇక నీ గురించి అంతా చెప్పడానికి ఇక్కడికి వచ్చాను, అసలు మీ ఇంట్లో ఉంటున్న ఈ పల్లవి మామూలుది కాదు, తన తండ్రితో చేతులు కలిపి నాతో చేతులు కలిపి మీ ఆస్తిని సొంతం చేసుకోవాలని చూస్తుంది, ఇక ఆస్తి మొత్తం తన పేరిట చేసుకోవాలని చూస్తుంది అని ఇక చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటి నా కోడలు ఈ పని చేయడం ఏంటి అని అనగానే అవును తను ఈ ఆస్తి కోసమే తను ఈ విధంగా చేస్తుంది, అయినా తను ప్రెగ్నెంట్ అని మిమ్మల్ని కూడా నమ్మించిందంట కదా, తను అసలు ప్రెగ్నెంటే కాదు, తను ఇక ప్రెగ్నెంట్ అన్న నాటకం ఆడుతుంది ఆస్తి కోసం. కావాలంటే ఈ వీడియో చూడండి. ఇంతకుముందే మేము వస్తూ ఉండగా డాక్టర్కి డబ్బులు ఇచ్చి నేను ప్రెగ్నెంట్ అని ఇక ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి, నేను ప్రెగ్నెంట్ కాదని అందరూ డౌట్ పడుతున్నారు అని ఇక అలా డాక్టర్కి డబ్బులు ఇచ్చి తను ప్రెగ్నెంట్ అని చెప్పమని చెప్తుంది. ఇదంతా వీడియో తీశాను, కావాలంటే చూడండి అని ఇక కోటిలింగం ఏకలింగం ఆ వీడియోని చూపిస్తారు. అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక ఏంటి, ఇక నువ్వు మమ్మల్ని మోసం చేసావా అని ఇక కమల్ అయితే నువ్వు ప్రెగ్నెంట్ అని నాటకమాడి మాతో సేవలు చేయించుకున్నావు, మా వదినని చాలా తిప్పలు పెట్టావు, ఇక నీలాంటిది నా ఇంట్లో ఉండడం ఏంటి, ఇక ఈ ఇంట్లో ఇక ఒక పురుగును పెట్టుకున్నట్లుగా ఉంది, నీలాంటి శత్రువుని ఇంట్లో పెట్టుకొని మేము బయట శత్రువులను వెతకడం ఏంటి, ఆస్తి కోసం ఇదంతా చేస్తావా, నువ్వు నా భార్యవని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది అని ఇక కమల్ అయితే ఇక పల్లవినైతే మెడ పట్టుకొని బయటికైతే గెంటేస్తాడు. ఇక ఇక్కడున్న ఇక ఏకలింగం అయితే పల్లవి చెంప పలగొట్టి బుద్ధి చెప్తాడు. ఈ విధంగానైతే ఇక పల్లవి ఏకలింగంని కిడ్నాప్ చేయిస్తుంది కదా తన నిజ స్వరూపాన్ని బయట పెట్టకుండా ఉండడానికి. ఇక ఏకలింగం ఆ కిడ్నాపర్స్ నుండి తప్పించుకొని వచ్చి పల్లవి నిజ స్వరూపాన్ని ఇక రాజేంద్ర ఫ్యామిలీకి తెలియజేస్తాడు. ఈ విధంగానైతే పల్లవిని గురించి అంతా నిజాన్ని బయట పెట్టతాడు ఇక ఏకలింగం అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.